హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో మనం చేసుకుందాం. ప్రజెంట్ ఉద్యోగం చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కూడా దీని మీద సరైనటువంటి అవగాహన లేదు. అది పోలీసులనే కాదు కానీ టీచర్స్ కానీ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చాలామందికి ఈ పథకం, ఈ పాలసీ మీద అవగాహన అయితే లేదనమాట. ఆ పాలసీ గురించి ఈరోజు మనమైతే డిస్కస్ చేద్దాం. చాలా క్లారిటీగా అంటే క్లారిటీగా చెప్తాను. దీనికి సంబంధించినటువంటి కాలిక్యులేషన్ వీడియో నేను నెక్స్ట్ కూడా చేస్తాను. అదేంటంటే APGLI APGLI సాధారణంగా మనం చూస్తుంటాం. సాధారణంగా మనం చూసేటప్పుడు చాలామంది ఎల్ఐసి పాలసీలు చేస్తుంటారు. చాలామంది ఎల్ఐసి పాలసీలు కట్టేస్తుంటారు. ఎందుకు ఎల్ఐసి పాలసీలు కడతారంటే చాలామంది ఏజెంట్లు అనే వాళ్ళు వచ్చి ఆ ఎల్ఐసి పాలసీల గురించి చెప్పి మోటివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఎప్పుడైతే మోటివేట్ చేస్తారో, చాలా రిస్క్ ఉద్యోగం చేస్తున్నారు మీరు, కంపల్సరీ మీకు ఎల్ఐసీలు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి అన్నప్పటికీ మనం ఏం చేస్తామంటే, అవును కదా మనం చేస్తున్న ఉద్యోగం చాలా రిస్క్, ఇటువంటి రిస్క్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కంపల్సరీగా మనకి ఎల్ఐసీలు ఉండాలి అని చెప్పేసి ఆలోచన చేస్తాం. ఈ మధ్యకాలంలో అయితే చాలామంది పిఎల్ఐ చేస్తున్నారు, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. పోస్టల్ చేస్తున్నారు చాలామంది. దాని గురించి కూడా చాలామంది మోటివేట్ చేస్తుంటారు. పోస్టల్ గురించి కూడా చాలామంది మోటివేట్ చేస్తుంటారు. కానీ APGLI గురించి కనీస అవగాహన లేకపోతే ఏపీజేఎల్ఐసి కోసం, ఎందుకంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి ఈ APGLI అనేది కట్ అవడం అయితే మనం చూస్తాం అనమాట. ఏపీజేఎల్ఐసి అనేది మన శాలరీలోనే వీటిని కటింగ్స్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి APGLI గురించి కనీస అవగాహన కనీస అవగాహన లేకపోతే ఈ పథకం నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ని తెలుసుకోకపోతే అందరు ఉద్యోగులు కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఇంకా APGLI ఇది ప్రభుత్వ ఉద్యోగుల పాలసీ, ప్రభుత్వ ఉద్యోగుల పాలసీ APGLI. APGLI అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ దీని గురించి ఖచ్చితంగా అందరికీ తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి. ఎందుకు తెలియాలి ఖచ్చితంగా అంటే, మనం చెప్పుకున్నాం ఈ ఎల్ఐసికి ఏజెంట్లు ఉంటారని లేదా పిఎల్ఐ కోసం చెప్తారని. కానీ ఈ APGLI కోసం ఎవరో కూడా మన దగ్గరికి వచ్చి మోటివేట్ చేయరు. దాని గురించి వచ్చేటువంటి ప్రయోజనాల గురించి కూడా ఎవరు చెప్పరు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా దీని గురించి తెలుసుకోవాలన్నమాట. దీని గురించి తెలుసుకోవాలి. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్, ఒక కానిస్టేబుల్ గారు లేదా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రెండు వేల తొమ్మిదిలో భర్తీ అయ్యాడు. రెండు వేల తొమ్మిదిలో భర్తీ అయ్యాడు అనుకుందాం. నేను ఎగ్జాంపుల్తో చెప్తున్నాను, అర్థం చేసుకుంటారని చెప్పేసి. రెండు వేల తొమ్మిదిలో భర్తీ అయినటువంటి ఆ కానిస్టేబుల్ గారు లేదా ఆ ఉద్యోగి APGLI మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు కడుతున్నారు. దా దానికి అందరికీ ఈ కట్టినటువంటి నైన్ బ్యాచ్కి సంబంధించి అందరికీ ఏ బాండ్ అనేది వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా బాండ్స్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. ఈ బాండ్స్ గురించి కూడా ఖచ్చితంగా అందరికీ తెలియాలి. ఎప్పుడైతే ఈ టూ థౌజండ్ నైన్ భర్తీ అయినటువంటి ఉద్యోగి మూడు వందల యాభై రూపాయలు ఏపీజీఎల్ఐకి కట్టాడో అతనికి ఏ బాండ్ అనేది రావడం జరిగింది. అయితే రెండు వేల పదిహేనులో పిఆర్సీ అయింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక పిఆర్సీ అయింది. ఈ పిఆర్సీతో జీతం అనేది పెరిగింది. జీతం పెరిగింది కాబట్టి జీతం పెరిగింది కాబట్టి ఈ ఏ APGLI రికవరీ కూడా పెరుగుద్ది అనమాట. రికవరీ కూడా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఇది పెరగడంతో ఇంకో మూడు వందలు కట్ అయింది, ఎక్కువ మూడు వందలు కట్ అయింది. అంటే టోటల్ ఫస్ట్ భర్తీ అయినప్పుడు మూడు వందల యాభై, ఇప్పుడు పెరిగింది ఒక మూడు వందలు కలుపుకుంటే ఆరు వందల యాభై రూపాయలు ప్రతి నెల పేసిపులు అనేది కట్ అవ్వడం అయితే ఏపీజీఎల్ఐఎస్ రూపంలో మనం చూస్తున్నాం. ఈ పెరిగిన మూడు వందలకే పెరిగింది కదా ఇప్పుడు రెండు వేల పదిహేను పిఆర్సీ అయిన తర్వాత ఈ ఏపీజీఎల్ఐసి కటింగ్ పెరిగిందని చెప్పుకున్నాం కదా. ఈ పెరిగినటువంటి మూడు వందలకే బి బాండ్ అనేది బి బాండ్ అనేది వస్తుంది అనమాట. బి బాండ్ అనేది రావడం జరుగుతుంది. అయితే బి బాండ్ కోసం బి బాండ్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. బి బాండ్ కావాలి, ఇలా నేను నా జీతంలోంచి మూడు వందలు రికవరీ అనేది పెరిగింది కాబట్టి నాకు బి బాండ్ ఇప్పించండి అని చెప్పేసి ఒక దరఖాస్తు చేసుకోవాలి. ఈ విషయం ఈ విషయం అందరికీ తెలియదు. ఏ విషయం ఇలాగ అప్లై చేసుకోవాలి, మనకి ఎప్పుడైతే జీతం పెరిగినప్పుడల్లా రికవరీ పెరుగుతుందో ఆ పెరిగిన దానికి మనం అప్లై చేసుకోవాలి, ఒక దరఖాస్తు అనేది పెట్టాలనే విషయము ఇప్పటికి కూడా చాలామంది ఎంప్లాయీస్కి తెలియదు. ఇలా తెలియకపోవటం వల్ల ఏం జరుగుద్దంటే దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోకపోతే ఆ ఉద్యోగి APGLI మంచిది మంచిది ఇప్పుడు ఎవరికైనా ఒక ఎంప్లాయీస్కి వచ్చి మనం చెప్తాం, ఒరే మీరు వస్తున్నారు ఫ్రెండ్స్, మీరు అందరూ వస్తున్నారు కదా, మీరు వచ్చిన వెంటనే మీకు వీలైతే ఏపీజీఎల్ఐసి ఎక్కువ చేసుకోండి, ఇంకా ఎల్ఐసీలు కాదు కానీ పిఎల్ఐ కాదు కానీ ఏపీజీఎల్ఐసి ఎక్కువ పెంచుకోండి అని చెప్తాం. ఈ పెంచుకోండి అని చెప్పిన వెంటనే ఉత్సాహంతో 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 ఫస్ట్ స్టార్టింగ్లో మూడు వందల యాభై రూపాయలు ఉందనుకో, వచ్చిన వెంటనే మూడు వందలు రికవరీ కాకుండా పెంచుకోండి అని చెప్పాం. స్టార్టింగ్లో ఎంత అని చెప్పుకున్నాం, మూడు వందల యాభై రూపాయలు అనుకున్నాం. మూడు వందల యాభై రూపాయలు అనుకున్నప్పుడు ఇలా మోటివేట్ చేసాం. దాని గురించి చెప్పినప్పుడు మీలాంటి వాళ్ళు ఒకరు గవర్నమెంట్కు వచ్చిన వాళ్ళు ఆ తెలుసుకున్న తర్వాత రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెంచారనుకోండి, ఎక్కువ చేసుకుందాం, ఇంక ఈ ఎల్ఐసీలు వద్దు, పోస్టల్ ఎల్ఐసీలు వద్దు, ఇంకోటి ఇంకోటి వద్దు, ఈ ఒక్క ఏపీజీ ఎల్ఐసి చాలు, దీనివల్ల ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి అని చెప్పినప్పుడు ఆ ఉద్యోగి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెంచాడు. అంటే అదొక మూడు వందల యాభై ప్లస్ ఇది ఈ ఈ రెండు వేల ఆరు వందల యాభై టోటల్గా మూడు వేలు చేశాడు. టోటల్గా మనం పెంచుకుందాం, దీనివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి పెంచుకోవడం అయితే జరిగింది. కానీ బాండు కోసం దరఖాస్తు చేయలేదు. ఈ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెంచిన దానికి బాండు కోసం అయితే దరఖాస్తు చేయలేదు చేయలేదు దురదృష్టవశాత్తు ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దురదృష్టవశాత్తు హార్ట్ అటాక్ రావడమో లేకపోతే యాక్సిడెంట్లు జరగడమో సమ్ అతను మరణించడం అయితే జరిగింది. ఏదో ఒక ప్రాబ్లం వల్ల అతనైతే చనిపోవడం జరిగింది. అన్ని బెనిఫిట్స్తో వచ్చాయి అతనికి, అన్ని బెనిఫిట్స్ వచ్చాయి. ఇప్పుడు ఏపీజీ ఎల్ఐసిలో బెనిఫిట్స్ రావాలి. ఏపీజీ ఎల్ఐసిలో బెనిఫిట్స్ రావాలంటే ఏ బాండ్ బెనిఫిట్స్ ఏదైతే ఉందో, ఏ బాండ్ బెనిఫిట్స్ అని ఉందాం కదా, ఆ ఏ బాండ్ బెనిఫిట్స్ వచ్చాయి. ఏ బాండ్ ఎంతైతే ఉందో ఆ ఏ బాండ్ బెనిఫిట్స్ అయితే వచ్చాయి. అయితే ఇక్కడ ఈ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు సంబంధించిన బెనిఫిట్స్ రాలేదు. కట్టాడు, కట్టడం కట్టాడు, ఫేసిప్లో రికవరీ అయిపోయి అన్నీ జరిగిపోతున్నాయి. కానీ ఈ పెరిగినటువంటి దానికి ఈ ఈ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలకి అమౌంట్ అయితే రాలేదు. ఎందుకు రాలేదంటే B bond B bond amount ఇతను దరఖాస్తు చేసుకోలేదు. దరఖాస్తు చేసుకోలేదు కాబట్టి ఇతను ఎంతైతే కట్టాడో కట్టిన అమౌంట్ మళ్ళీ వాపస్ ఇచ్చేశారు. కానీ దాని మీద రావాల్సినటువంటి BONUS కానీ, దాని మీద రావాల్సినటువంటి SUM ASSURED కానీ SUM ASSURED కానీ BONUS కానీ రాకుండా కేవలం కట్టిన అమౌంట్ మాత్రమే తిరిగి వాపస్ ఇవ్వడం అయితే చేశారన్నమాట. ఏపీజీ APGLI పాలసీలో ఉద్యోగి యొక్క వయసును బట్టి అసలు సాధారణంగా ఈ ఏపీజీఎల్ఐసి ఎలా రికవరీ చేస్తారంటే, ఎలా ఇస్తారో అనేది మనం చూసుకుంటే ఏజ్ని బట్టి ఉంటుందన్నమాట. రికవరీ అనేది ఏజ్ని బట్టి అనేది ఉండడం జరుగుతుందంట. చూడండి ఒకసారి చూద్దాం. అది APGLIC పాలసీలో ఉద్యోగి యొక్క వయసును బట్టి అతను కట్టే ప్రీమియంకు అతను కట్టేటువంటి ప్రీమియం ఎంతైతే కడుతున్నాడో, రెండు వేలు కడుతున్నాడా, మూడు వేలు కడుతున్నాడా, వెయ్యి రూపాయలు కడుతున్నాడో, ఎంత కడుతున్నాడో ఆ కట్టేటువంటి ప్రీమియంను బట్టి రేటు నిర్ణయిస్తారు. రేటు అనేది ఉంటుందన్నమాట. గవర్నమెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం ప్రభుత్వము ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై మూడు అని కొంతమంది అంటారు, యాభై ఐదు సంవత్సరాలని కొంతమంది అంటున్నారు అనమాట. యాభై మూడు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాల వరకును ఇది కట్టించుకుంటారు. ఈ యాభై మూడు సంవత్సరాలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, యాభై మూడు సంవత్సరాలు నిండిన తర్వాత ఇరవై ఒక సంవత్సరాల్లో కట్టడం ప్రారంభించాం. యాభై మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం కడతామన్నా ఎవరు కట్టించుకోరు. అర్థం చేసుకోండి, కడతామన్నా దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రయోజనాలు ఉన్నాయి, ఇంతవరకు నేను కట్టలేకపోయాను, నేను తెలియలేదు, మూర్ఖంగా ఆలోచించాను, ఇప్పుడు తెలుసుకున్నాను, యాభై మూడు సంవత్సరాలు కట్టదాం అంటే ఇంకా కట్టించుకోరు. అందుకని వయసులో ఉన్నప్పుడే, సర్వీస్లో ఉన్నప్పుడే, మంచి సర్వీస్లో ఉన్నప్పుడే ఎల్ఐసి పాలసీల జోలికి, ఇంకో పాలసీల జోలికి, ఇంకా ప్రైవేట్ పాలసీల జోలికి వెళ్లకుండా APGLI అయితే చేయండి. మనం కట్టే అమౌంట్ని బట్టి, మనం కట్టేటువంటి అమౌంట్ని బట్టి బాండ్లు నిర్ణయిస్తారు. మనం అమౌంట్ కట్టేదాన్ని బట్టి A bond, B bond, C bond ఇలాగా బాండ్లు అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉంటే, ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో చాలామంది వస్తుంటారు. ఒక ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి సర్వీస్లోకి వచ్చాడు. సర్వీస్లోకి వచ్చి నాలుగు వేల రూపాయలు ప్రీమియము నాలుగు వేల రూపాయలు ప్రీమియం కడుతున్నాడు. నాలుగు వేల రూపాయలు ప్రీమియం కడుతున్నాడు అనుకోండి. కట్టిన ఒక రూపాయికి కట్టినటువంటి ఒక రూపాయికి ప్రభుత్వం ఎంత ఇస్తుందంటే మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయల, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తికి ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి నాలుగు వేల రూపాయలు కడితే, ప్రీమియం కడితే ఆ ఒక్కొక్క రూపాయికి కట్టినటువంటి ఒక్కొక్క రూపాయికి నాలుగు వేలు ఉన్నాయి కదా, నాలుగు వేలు ఒక్కొక్క రూపాయికి ఒక్కొక్క రూపాయికి ప్రభుత్వము మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ యాభై పైసలు, అంటే దగ్గర దగ్గరగా మూడు వందల ముప్పై రూపాయలు, అర్ధ రూపాయి తక్కువ, మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ యాభై పైసలు ఇస్తుంది. అంటే అంటే ఒకసారి చూడండి, నాలుగు వేల రూపాయలు ఇంటూ నాలుగు వేల రూపాయలు ఇంటూ గవర్నమెంట్ ఇచ్చే రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇంటూ మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ యాభై పైసలు అంటే దగ్గర దగ్గరగా ఎంత వస్తుందో తెలుసా SUM ASSURED? పదమూడు లక్షల పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు, పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు బాండ్ వాల్యూ అవుతుంది అనమాట. బాండ్ వాల్యూ అంత అవుతుంది. ఇరవై ఇంకా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్నవారికి ఇంకా సర్వీసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు జాయిన్ అయ్యాడు, ఇంకా ఇరవై తొమ్మిది సంవత్సరాలు సర్వీస్ ఉందనుకోండి, యాభై ఎనిమిది సంవత్సరాలే అనుకుందాం మనం, ఇంకా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉంది. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలకే ఎంత కడతాడంటే పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు. పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలకి ten percent bonus ten percent bonus అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇంటూ నాలుగు వేల రూపాయలు కట్టుకుంటే పదమూడు పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలకి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే టెన్ పర్సెంట్ BONUS ఇస్తుంది. పది పది శాతం BONUS అయితే ఇస్తుంది అనమాట. అంటే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు ఇంటూ రెండు వందల తొంభై పర్సెంట్ రెండు వందల తొంభై పర్సెంట్ is equal to ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందలు ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందలు అక్షరాల ముప్పై ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు పదవీ విరమణ సమయంలో ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఉందో ఆ రిటైర్మెంట్ ఏజ్లో BONUSగా వస్తుందన్నమాట. BONUS టెన్ పర్సెంట్ BONUS ఏదైతే ఉందో ఆ ఇరవై తొమ్మిది సంవత్సరాలకి టెన్ పర్సెంట్ BONUS అంటే రెండు వందల తొంభై పర్సెంట్ కదా. రెండు వందల తొంభై పర్సెంట్ అంటే దగ్గర దగ్గరగా ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందల రూపాయల అక్షరాల ఇది BONUSగా వస్తుంది. మరియు బాండు వాల్యూ ఏదైతే బాండు వాల్యూ ఉందో ఆ బాండు వాల్యూ ప్లస్ BONUS కలిపితే మనం కట్టింది ఇది వస్తే ఎంత వస్తుంది? పదమూడు లక్షల పద్దెనిమిది వేలు ప్లస్ ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందలు కలిపితే సుమారుగా యాభై ఒక్క లక్ష యాభై ఒక్క లక్ష రూపాయలు యాభై ఒక్క లక్ష నలభై వేల రెండు వందల రూపాయలు.
రెండు వందల రూపాయలు రావడం జరుగుతుంది. అతను కట్టింది నెల నెల ఎంత కట్టాడు? నాలుగు వేల రూపాయలు. ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో పదమూడు లక్షల పద్దెనిమిది వేలే కట్టాడు. ఏది అతను కట్టింది నెల నెల నాలుగు వేలు కట్టుకుంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలకే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు మాత్రమే కట్టాడు. అయితే రిటైర్మెంట్ తర్వాత దగ్గర దగ్గరగా యాభై ఒక లక్ష నలభై వేల రెండు వందల రూపాయలు రిటైర్మెంట్ తర్వాత రావడం జరుగుతుంది. ఎల్ఐసి కానీ పిఎల్ఐ కానీ ఇంకా ఏదైనా ప్రైవేట్ ఎల్ఐసీలు కానీ ఎంత పెద్ద మొత్తాన్ని ఇస్తాయా? ఆలోచన చేయండి. ఇంత పెద్ద మొత్తాన్ని BONUS గా ఇస్తాయా? BONUS గా ఇవ్వవు. ఎందుకంటే ఎల్ఐసికి కానీ ఇతర కంపెనీలకు కానీ చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు. ఆ ఉద్యోగస్తులందరికీ జీతం చెల్లించాలి. ఆ ఉద్యోగస్తులతో పాటు కింద చాలామంది ఏజెంట్లు ఉంటారు. ఎల్ఐసి ఏజెంట్లు అంటే మనం అందరం వింటుంటాం. అటువంటి ఎల్ఐసి ఏజెంట్లు అందరూ ఉంటారు. వాళ్ళకు కూడా కొంత పే చేస్తారు వీళ్ళు. ఇంత పే చేసేటప్పుడు ఇంత పే చేసేటప్పుడు దీంట్లో వచ్చే లాభాలు దీంట్లో వచ్చే లాభాలని ఎవరికైనా ఇస్తారంటే వాళ్ళందరికీ ఇవ్వాలి. ఆ ఉద్యోగులకి ఇవ్వాలి, పనిచేసే ఏజెంట్లు అందరికీ ఇవ్వాలి. కానీ APGLI అనేది అటువంటిది కాదు. ఇది ప్రభుత్వ సంస్థ, ఇది ప్రభుత్వం అనేది. అంటే దీంట్లో వచ్చే లాభాలు ఎవరు పంచుకోరు, ఎవరికి ఇవ్వడం జరగదు. మనకే ఇస్తారు. ఎవరైతే పాలసీదారులు ఉన్నారో ఆ పాలసీదారులకే అది ఇవ్వడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ దీని నుండి రాబడి అనేది, ప్రాఫిట్ అనేది ఆశించదు, గవర్నమెంట్ ఆశించదు. అందువల్ల మనకి ఎక్కువ బెనిఫిట్స్ అనేవి, ఎక్కువ బెనిఫిట్స్ లాభాలు అనేవి రావడం జరుగుతుంది అనమాట. మరణించిన మన తోటి కానిస్టేబుల్ ఎవరైతే మరణించారని చెప్పేసి అనుకున్నామో ఆ మరణించినటువంటి కానిస్టేబుల్ వయసులో ఇరవై ఐదు సంవత్సరాల వయసులో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వయసులోనే ఇరవై ఆరు యాభై అంటే రెండు వేల ఆరు వందల రూపాయలు చందాన్ని పెంచి బి బాండ్కి దరఖాస్తు చేయకపోవటం వల్ల ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో మరణించడం వల్ల అతని కుటుంబం కోల్పోయిన మొత్తం ఎంతో తెలుసా? అతని కుటుంబం కోల్పోయిన మొత్తం ఎంతంటే రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల్లో BONUS తో కలిపి రెండున్నర సంవత్సరాలు కదా, రెండున్నర సంవత్సరాలు BONUS తో కలిపి అక్షరాల ఎంత అమౌంట్ కోల్పోయాడు అంటే, అక్షరాల ఎంత అమౌంట్ కోల్పోయాడు అంటే పన్నెండు లక్షల పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పది రూపాయలైతే అతను దరఖాస్తు చేయకపోవటం వల్ల, బీ బాండ్కి దరఖాస్తు చేయకపోవటం వల్ల పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పది రూపాయలు అయితే కోల్పోవడం జరిగింది. ఇది ఎవరు తీరుస్తారు ఈ లోటుని? ఆ కుటుంబానికి ఎవరు ఓదారుస్తారు? అంత ఫైనాన్షియల్ పెద్ద అమౌంట్ ఎవరు ఇస్తారు? ఎవరు ఇస్తారండి? ఎల్ఐసీలు ఇస్తాయా? ఇంకో సంస్థ ఇస్తుందా? ఎవరు ఇస్తారు? ఎవరు ఇవ్వలేరు. కేవలం కట్టాడు, కడితే సరిపోదు. కట్టడంతో పాటు ఆ బాండ్స్ వస్తున్నాయా లేదా, దానికి సంబంధించినటువంటి ఏ బాండ్ ఉందా, బి బాండ్ ఉందా, సి బాండ్ ఉందా, డి బాండ్ ఉందా, ఈ బాండ్ ఉందా, ప్రతి బాండ్కి దరఖాస్తు చేసుకున్నామా, ఆ బాండ్ని మనం తీసుకున్నామా లేదో చూసుకోవాలి జాగ్రత్తగా. అతను తెలియక చేశాడు, తెలియక చేయటం వల్ల, ఆ తప్పుల వల్ల ఆ కుటుంబం అనేది లాస్ అయింది. కాబట్టి ప్రతి ఎంప్లాయీస్కి ప్రతి ఎంప్లాయీస్కి ప్రతి ఎంప్లాయీస్కి ఈ ఏపీ ఈ APGLI గురించి తెలియాలన్నమాట. ఇక నెక్స్ట్ టైం వచ్చి దీన్ని కాల్కులేషను ఎలా చేస్తారో, ఏ ఏజ్ వాళ్ళకి ఎంత ఇస్తారో అనేది మనం చూద్దాం. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఏ ఏజ్ వాళ్ళకి ఎంత వర్తిస్తుంది అంటే వయసుని బట్టి కూడా రేటు ఉంటుంది అనమాట. ఏజ్లో తక్కువ వయసులో ఉన్న వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వస్తుంది, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి తక్కువ అమౌంట్ రావడం జరుగుతుంది. ఇది ఏపీజేఎల్ఐసికి సంబంధించిన మోస్ట్ అంటే మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు మీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత చాలామంది ఎల్ఐసి పాలసీలన్నీ ఇంకో పాలసీలని ఇంకో పాలసీలని చేయమని చెప్పేసి అంటారు. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్లోనే ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళు మోటివేట్ చేస్తుంటారు, పర కట్టమ్మా ఇలాగ ఉంటుంది ప్రాఫిట్ అలాగ వస్తుంది అని చెప్పేసి. అది ఏది కాదు, కానీ మీరు కట్టాలనుకుంటే కంపల్సరీగా APGLI అనేది కట్టండి. దానివల్ల మంచి అంటే చాలా మంచి మనకే మన కుటుంబానికి రిటైర్మెంట్ తర్వాత మంచి ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఈనాటి video. Thank you thank you thank you for watching friends.